ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదర సోదరి మనం కలవడానికని ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని అడిగినందుకు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే మీరు అందరూ వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఆర్యవైశ్య ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సందర్భాల్లో వచ్చాను నేను. కాకపోతే ఈసారి ప్రత్యేకంగా ఏంటంటే ఇది ఎన్నికల సమయం. ఇది ఇంతకుముందు కలిసినప్పటికీ ఇప్పటికీ ఆ కార్యక్రమాల్లో మనం మాట్లాడే అంశాలు కానీ, ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చినప్పుడు నేను మాట్లాడాల్సిన అంశాలు ఏంటి అనేవి మన కొత్త వలస వై ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నాకు ప్రత్యేకంగా కొన్ని అంశాలు కూడా చెప్పారు. ఇక్కడికి వచ్చేటప్పుడు వారి వారి సమస్యలు చెప్పారు. అయితే ఇక్కడ ఉన్న మేమందరినీ కూడా ఉద్దేశించి ఆయన అడిగిన విషయాలు కూడా మీతో మాట్లాడదామని ప్రత్యేకంగా నేను ప్రిపేర్ అయ్యి వచ్చాను. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను శృంగవరపుకోట నియోజకవర్గానికి పంపించడం, పంపించిన తర్వాత మీరందరూ కూడా ఆశీర్వదించి ఆ రోజు నన్ను శృంగవరపుకోట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా గెలిపించడం, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున మేము చేయగలిగినవి, చేయలేనివి, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీకు అందరికీ చేయగలిగిన పనులేంటి, చేయలేని పనులేంటి, అవన్నీ కూడా మీతో స్పష్టంగా మాట్లాడదామని ఈరోజు వచ్చాను. వాస్తవానికి ఈ ఐదు సంవత్సరాల్లో మీకు చేయగలిగిన చాలా పనులు చేయలేకపోయాను. వాస్తవానికి ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యే అయినా తొమ్మిది నెలలకే కరోనా వచ్చింది, మీకు అందరూ తెలుసు కదా. మూడు కాదు సంవత్సరం సుమారుగా. సో జగన్మోహన్ రెడ్డి మనం మాకు అధికారం వచ్చిన first two and half years ఒక సంవత్సరం పాటు కరోనా, మూడు లాక్డౌన్లు వచ్చాయి. ఆ తర్వాత గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో కొన్ని కొన్ని పనులు చేయడానికి నాలాగే నాకు ఇంకొక పెద్ద మనిషికి ఒక పదవి ఇచ్చారు. ఆయన ఈ రెండు సంవత్సరాల పాటు ఆయన నాకు సీట్ రాకూడదని చెప్పి ఆ చేసే ఆ విన్యాసాల్లోనే సంవత్సరాల పాటు పోయింది. నాకు అసలు అక్కడ ఖాళీ ఉంచారండి నియోజకవర్గంలో. మొదటి కరోనా తర్వాత నా టికెట్ తీసేయాలి, రెండే పనులు. ఈ అన్నింటిలో పాటు నాకు ఇక్కడ కొత్తగా రావడం, నాకు ఇక్కడ ఇల్లు లేకపోవడం, సుమారుగా రెండున్నర సంవత్సరాల పాటు నాకు ఇల్లు లేదు. ఎందుకంటే అద్దె ఇంట్లో ఉండేవాడిని, చిన్న ఇంట్లో. దీనివల్ల చాలా మందికి నన్ను కలవగలిగే అవకాశం, నా గురించి పూర్తిగా తెలిసి తెలిసే అవకాశం కూడా లేకుండా పోయింది మొదట్లో. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు దగ్గర తీసుకొచ్చిన సమస్యలు. చివరిగా ఇల్లు బయలుదేరంటే ఇక్కడికి వచ్చి నాకు రెండున్నర సంవత్సరాలకు ఇల్లు కట్టుకుని, ఇల్లు కట్టుకున్న తర్వాత నాకు సొంత ఇల్లు ఉండడం, కాస్త విశాలంగా ఉండడం, ప్రతి ఒక్కరు కలవడానికి అయ్యేది. అప్పుడు నాకు యాక్చువల్గా చాలా సమస్యలు నా దగ్గరకు వచ్చాయి. ఇక్కడ ఉన్న ఆర్యవైశ్య మిత్రులందరికీ తెలియజేస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో నా వలన మీకు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే నాకు తెలియకుండా వచ్చింది తప్పి నాకు తెలిసి నేను ఏ ఒక్క తప్పు చేయలేదు ఐదు సంవత్సరాలు. మన పండుగ గారు చెప్పారు, సార్ మీరు ఇల్లు కట్టుకున్నాక అక్కడికి వచ్చాము, మాకు కొన్ని కొన్ని సందర్భాల్లో మీ పక్కన ఉన్న వాళ్ళే కొన్ని కొన్ని మమ్మల్ని ఇబ్బందులు పెట్టారండి అని నా దగ్గర తీసుకొచ్చినప్పుడు నేను యాక్చువల్ చాలా బాధపడ్డాను. నాకు తెలియని కూడా తెలియదు, అన్ని ఇబ్బందులు పడ్డారని కొంతమంది. కొత్త వలస మండలం వాళ్ళకి చెప్తున్నాను, నేను ఇక్కడే ఉంటున్నాను కాబట్టి నాకు తెలియకుండా కొన్ని కొన్ని పొరపాట్లు జరిగిపోయాయి. ఒకనొక సందర్భంలో ఏంటంటే ఒక పర్టికులర్గా ఒక విషయం అమెరికా నుంచి మా ఆవిడ ఫోన్ చేసి చెప్పింది, బాబు నీ పక్కన ఉన్న వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతున్నారట అని. అందులో ప్రత్యేకంగా వైశ్య చేసినా ఇబ్బంది పెడుతున్నారు. అదేంటి నాకెక్కడ తెలుసు, నాకు తెలియనే తెలియదు అంటే, నీకు తెలుసు కదా మా బాధ వాళ్ళకి అక్కడ పొలం ఉంది, తీగల వాళ్ళకి పొలం ఉంది, మీ వాళ్ళు ఎవరో ఆ పొలం యాక్ట్ లాగేసుకుంటున్నారు. మరి నాకు ఇక్కడ ఎవరు చెప్పలేదు, నువ్వు అమెరికాని చెప్పావంటే మా బోధవాళ్ళు మా చుట్టా మా మా తాతగారు చెప్పారు, ఆ పక్కన తీగ వాళ్ళు ఉంటారు, నీకు నీకు తెలియకుండా బోర్డు జరిగిపోతుందని. ఇదంతా.
నాగలక్ష్మి కూర్చోమ్మ. నాగలక్ష్మి లాంటి వాళ్ళు ఐదు వేల మూడు వందల మంది ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నేను రాసుకున్న లిస్టు ఐదు వేల మూడు వందల మంది లిస్టులో ఇప్పటికి పదివేల మందికి ఇచ్చారు, ఇంకా ఐదు వేల మూడు వందల మందికి ఇవ్వాలి. అందులో అత్యధికంగా కొత్త వలస మండలం నుంచి ఉన్నారు. ఎందుకంటే జగనన్న కాలనీలు వేసి ఎస్కోట్లో నేను పదకొండు వందల సైట్లు ఇరవై ఏడు ఎకరాల్లో ఒక కాలనీ వేశాను. ఇందాకలా తను చెప్పాడు, నేను ఆ రోజు కాలనీ వేస్తున్నప్పుడు యాక్చువల్గా నేను సొంత డబ్బు పెట్టి ఆ కాలనీ లెవెలింగ్ చేయించాను. అక్కడ సుమారు ఐదు వందల మంది ఇల్లు కట్టుకున్నారు. మొట్టమొదటి ఇల్లు కట్టుకున్నామని ప్రత్యేకంగా ఎదిగి ఒక ఆర్యవైశ్య కుటుంబాన్ని ఎదిగి ఆ రోజు మేము ఆ రోజు పునర్లు వేసాం. ఆయన చక్కగా ఇల్లు కట్టుకున్నారు, ఈరోజు గృహప్రవేశం చేశారు. కానీ ఇంకా చాలా మందికి ఇల్లు లేవు. కొత్త వలసలు ఏమైందంటే అక్కడ కోర్టు కేసు వేశారు. గతంలో తెలుగుదేశంలో గత ప్రభుత్వంలో ఒక సుమారు ఆరు వందల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చినట్టు ఇచ్చారు, కానీ కోర్టు కేసులో ఉండిపోయింది. అవన్నీ కూడా కోర్టు కేసు క్లియర్ చేసి మొన్న ఆ కేసు ఎన్నాళ్ళు పట్టింది తెలుసా? నాలుగు సంవత్సరాల ఏడు నెలలు పట్టింది. ఆ కేసు క్లియర్ అయ్యి ఇప్పుడు సైట్ లెవెలింగ్ చేసి మీకు అందరూ కూడా ఇల్లు పట్టాలు రెడీ చేశాం. ఇల్లు పట్టాలు రెడీ చేసా కరెక్ట్గా ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇక్కడ ఉన్న మీకు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నాను నేను, మీకు వచ్చే ఐదు సంవత్సరాల్లో మన కొత్త వలస కాదు శృంగవరపుకోటలో అర్హత ఉండి ఇల్లు స్థలం లేని వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇల్లు స్థలాలు అయితే ఇచ్చి తీరుతామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.